Hi friends, welcome back to our channel. This is Kusuma from Kusuma women's fashion అండి. ఈ రోజైతే పర్ఫెక్ట్గా హ్యాండ్ అనేది మనం ఎలా కటింగ్ చేసుకోవాలనేది నేను చూపిస్తాను. సో ఫస్ట్ ఏంటంటే క్లాత్ని 4 ఫోల్డింగ్స్ వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ అంటే మన డ్రెస్ అయినా బ్లౌజ్ అయినా ఏదైనా సరే బ్యాక్ పార్ట్ ఖర్చులతో సహా ఎంతైతే వస్తుందో దాన్ని మెజర్ చేసుకోవాలి. మెజర్ చేసుకున్న తర్వాత మనం క్లాత్ని ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ 10 ఇంచెస్ వచ్చిందనుకోండి, దాంట్లో 1 ఇంచ్ అనేది మైనస్ చేయాలి. 9 ఇంచెస్ వచ్చిందనుకోండి, 1 ఇంచ్ మైనస్ చేస్తే 8 ఇంచెస్ వస్తుంది. ఇప్పుడు నాకు అది 9.5 వచ్చింది కాబట్టి నేను ఇక్కడ 8.5 అనేది పెట్టుకున్నాను అనమాట. సో తర్వాత ఫోల్డింగ్ కూడా చూసారండి, ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ పెట్టుకున్నాను. రెండు ఈక్వల్గా పెట్టుకుంటే మనకు ముక్క సరిపోనప్పుడు రెండు జాయింట్ చేసుకోవాలి, అంటే 4 పీసెస్ జాయింట్ చేయాలి. అదే మనం ఎలా పెట్టుకున్నట్లయితే ఓన్లీ 2 పీసెస్ మాత్రమే జాయింట్ వస్తుంది, ఒక సైడ్ మాత్రమే జాయింట్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు అలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఒక కిందన ఎడ్జ్ లైన్ అంటే క్రాస్ ఏమైనా ఉంటే అలా ఒక స్ట్రేట్ లైన్ మార్క్ చేసుకోండి. నేను ఇది ప్లెయిన్ బ్లౌజ్ కోసం మార్క్ చేసినప్పుడు తీసిన వీడియో అనమాట. సో అందుకని ఒక 1 ఇంచ్ కానీ వదిలేసుకున్నాను. సో అక్కడ నుంచి మనం హ్యాండ్ ఎంత లెంత్ కావాలి అంటే 4 కానీ 5 కానీ 6 కానీ 7 కానీ అలా ఎంత లెంత్ కావాలి అని దాన్ని బట్టి మనం దానికి ఒక పావు ఇంచ్ అంటే మనం మరి హ్యాండ్ పైన జాయింట్ అవుతుంది కదండి, సో దానికోసం మనం మార్క్ చేసుకోవాలి. అదే ఇప్పుడు నేను కింద 1 ఇంచ్ కానీ వదలకపోతే టోటల్ హ్యాండ్ లెంత్ మీద ఒక 1 ఇంచ్ కింద ఫోల్డింగ్కి పైన ఫోల్డింగ్కి ఒక 1 ఇంచ్ అనేది అయితే సరిపోతుంది. సో మనం ఆ లెంత్ మార్క్ చేసుకున్న తర్వాత ఒక స్ట్రేట్ లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. అక్కడి నుంచి 2 ఇంచెస్ అనేది బ్యాక్ మార్క్ చేసుకోవాలి ఖర్చుల వైపు. ఎందుకోసం అంటే మనం బ్యాక్ పార్ట్ నుంచి ఖర్చులతో సహా మార్క్ చేసాం కాబట్టి 2 ఇంచెస్ అనేది బ్యాక్ సైడ్కి మార్క్ చేసుకోవాలి. తర్వాత ఫోల్డింగ్ వైపు 2 ఇంచెస్ అనేది హెడ్ కోసం అనేది మార్క్ చేసుకోవాలి. మనం 2 ఇంచెస్ ఖర్చు కోసం ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడ ఆర్మ్ డౌన్ కోసం 3 ఇంచెస్ మాత్రం మార్క్ చేసుకోవాలి. అదే షార్ట్ హ్యాండ్ అయితే 3 ఇంచెస్ మార్క్ చేసుకుంటామండి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా క్రాస్గా ఒక లైన్ మార్క్ చేసుకొని మన హెడ్ 2 ఇంచెస్ ఖర్చు 2 ఇంచెస్ దగ్గర నుంచి క్రాస్గా ఒక లైన్ మార్క్ చేసుకొని ఆ క్రాస్ లైన్ మీద మనం హ్యాండ్ కర్వ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. అలా డ్రా చేసుకున్నట్లయితే మనకి హ్యాండ్ ఎక్కడా ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఉగ్గులు అనేవి రాకుండా అయితే హ్యాండ్ అయితే వస్తుంది. మనకి ముక్క జాయింట్ అవుతుందేమో, ముక్క సరిపోలేదేమో అన్న టెన్షన్ కూడా ఉండదు. సో ఇదే మనం కిందన కూడా హ్యాండ్ లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు సెంటర్ టక్స్ ఇచ్చేసుకోవాలి. అంతేనండి మన హ్యాండ్.